నెల్లూరు రూరల్ 28వ డివిజన్ వేదాయపాలెం సెంటర్లో ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ 28వ డివిజన్ నాయకులు చెక్కా సునీల్ ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సునీల్ మాట్లాడుతూ నందమూరి తారక రామారావు కారణ జన్ములని, ఆయన ఎందరికో ఆదర్శప్రాయుడని కొనియాడారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! నటరత్న, నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారి 29వ వర్ధంతిని నేడు 28వ డివిజన్లోని వేదాయపాలెం సెంటర్లో జరుపుకోవడం జరుగుతూ ఉంది. నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అన్నదాన కార్యక్రమాన్ని నేడు వేదాయపాలెం సెంటర్లో జరపడం అంటూ జరుగుతుంది. నిమ్మకూరు అనే గ్రామంలో జన్మించి ఎన్నో కళాత్మకమైన చిత్రాలలో నటించి పౌరాణిక, సాంఘిక, ఆధ్యాత్మిక చిత్రాలలో ఆయన ఎన్నో రకాలుగా ప్రతిభని కనబరచడం జరిగింది. అటు తెలుగు రంగంలోనే కాకుండా హిందీ, తమిళ్, మలయాళం భాషల్లో, గుజరాతీ భాషల్లో కూడా ఆయన ఎన్నో చిత్రాలను నటించి దక్షిణ భారతదేశంలో ఒక మహానుభావుడు పుట్టాడు అని చెప్పేసి భారతదేశం అంతా చెప్పుకునేటట్టు చేసిన మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ ఎన్టీ రామారావు గారు. నేడు ఆయన లేకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా తను 1982లో రాజకీయ రంగ ప్రవేశం చేసి తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆనాడు ఒక ప్రభంజనాన్ని సృష్టించి ఎంతోమంది నిరుపేదలైన, రాజకీయ రంగాల మీద ఇష్టం ఉన్న నిరుపేదలైన ఎంతోమంది వారికి రాజకీయ రంగ ప్రవేశం చేపించి ఎంతోమందికి జీవితాలను ప్రసాదించిన మహోన్నతమైన వ్యక్తి. ఎన్నో రకాలుగా పథకాలని, మంచి మంచి పథకాలని ఆనాడు రిలీజ్ చేసి దానిలో భాగంగా ప్రతి ఒక్కరూ ఆకలితో అలమటించకూడదు అనే ఆ నినాదంతో 2 రూపాయలకే కేజీ బియ్యాన్ని ప్రవేశపెట్టిన మహానుభావుడు డాక్టర్ ఎన్టీ రామారావు గారు. ఈనాడు 29వ వర్ధంతిని ఆయన్ని తలుచుకుంటూ నెల్లూరు రూరల్లోని వేదాయపాలెం సెంటర్లో 28వ డివిజన్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాంటి మహానుభావుణ్ణి మేము ఈరోజు స్మరించుకుంటూ ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ పాల్గొని, పెద్ద ఎత్తున పాల్గొని ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమాన్ని మా చేత చేయించిన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ డివిజన్ కార్పొరేటర్ చెక్కా అహల్య గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.